అందరికీ నమస్తే అండి. శ్రీ లలితా పరమేశ్వరి పీఠం, లలితా పీఠం మల్కాజ్గిరి హైదరాబాద్లో ఈ రోజున శాకాంబరి అవతారంగా అమ్మవారిని మనకు అలంకరించి పూజకు రెడీ చేశారు. మరి ఈరోజు మనం శాకాంబరి అమ్మవారి యొక్క అవతార విశేషం గురించి మాట్లాడుకుందాం. ఆషాఢ శుద్ధ త్రయోదశి నుంచి గురు పౌర్ణమి వరకు శాకాంబరి దేవి ఉత్సవాలు నిర్వహిస్తారు. కానీ ఆషాఢమంతా నిర్వహించే వాళ్ళు కూడా ఉన్నారు. తెలుగు రాష్ట్రాలు రెండిట్లోనూ కూడా చాలా ప్రాంతాల్లో ఇది ఒక సాంప్రదాయంగా పాటిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో మాత్రం నాలుగు నవరాత్రుల్లో భాగంగా ఒకరోజు శాకాంబరి దేవోత్సవం కూడా నిర్వహిస్తూ ఉంటారు. మరి కొంతమంది ఆషాఢ నవరాత్రి మొత్తాన్ని కూడా శాకాంబరి నవరాత్రిగానే జరుపుకుంటారు. ఇలా శాకాంబరి దేవి అవతారం మనిషి ఆకలిని తీర్చడానికి ఉద్భవించిన అమ్మవారి యొక్క అవతారం. ఈ దేవిని పూజించటం వల్ల క్షామం నుండి విముక్తి లభిస్తుంది మరియు ఆకలి దరిచేరదు అని భక్తులు విశ్వసిస్తారు. కూరగాయలు, పండ్లతో అలంకరిస్తారు. శాకాంబరి దేవి ఉత్సవం సందర్భంగా అమ్మవారిని వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు మరియు పండ్లతో శోభాయమానంగా అలంకరిస్తూ భక్తులు కూడా దక్షిణ దక్షిణగా పండ్లు, కూరగాయలు సమర్పించే సాంప్రదాయం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. అమ్మవారిని శాకాంబరి దేవిగా అసలు ఎందుకు పూజిస్తారు? వేదకాలంలో దుర్గమాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేసి వేదాలన్నీ తనలో దాచుకున్నాడు. దానితో అందరూ వేదాలు, పూజలు, యజ్ఞాలు, యాగాలు, క్రతువులు అన్నీ మర్చిపోయారు. తత్ఫలితంగా దేవతలకు హవిస్సు అందక శక్తిహీనులైపోయారు. నదీ నదాలు ఎండిపోయాయి. వర్షాలు లేక వృక్షజాతి మొత్తం నశించిపోయింది. లోకమంతా ఆకలితో అలమటించసాగింది. ఋషులు, దేవతలు సర్వశక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని పార్వతీదేవిని ప్రార్థించి ఈ విధంగా అమ్మ ఆదుకోవాలి అని వేడుకున్నారు. అప్పుడు ఆ దేవి కరుణతో శతాక్షి అనే నామంతో ఉద్భవించింది. శతాక్షి అనగా అనేకమైన కన్నులతో భూమి మీదకు వచ్చింది. బీటలు వారిన ఈ భూమిని, కరువు కాటకాలను, లోకంలో ఉన్న దుస్థితిని చూసి అమ్మవారి ఒక కన్నులోంచి నీరు రాగా ఆ నీరు ఏరులై, వాగులై, నదులన్నీ నిండి లోకమంతా ప్రవహించింది. అయితే భూములు సాగు చేసి పండటానికి కొంచెం వ్యవధి పడుతుందని ప్రజల ఆకలి వెంటనే తీర్చటానికి అమ్మవారు అమితమైన దయతో శాకాంబరి అవతారం దాల్చి వివిధమైన కూరగాయలు, పళ్లతో సహా ఒక పెద్ద చెట్టులాగా దర్శనమిచ్చిందట.
ప్రజలంతా ఆ కూరగాయలు పళ్ళు తిని ప్రాణాలను నిలుపుకున్నారట. కాబట్టి అమ్మ ఎంత దయామయి, శాకాంబరి తల్లి దేవి నమోస్తుతే అంటూ ఎన్ని కొనుక్కున్నా ఇంకా తరగని సంపదతో వచ్చింది ఆ అమ్మవారు. ఎన్ని కోసుకున్నా సరే ఆవిడ అపరిమితమైన కరుణా కటాక్షాలను ప్రతీకయే ఈ శాకాంబరి అవతారం. కాబట్టి పార్వతీదేవి దుర్గగా తన నుండి ఉద్భవించిన కాళిక, భైరవి, శాంభవి, త్రిపుర మొదలైన ముప్పై రెండు శక్తులతో దుర్గమాసురునితో రాక్షస సైన్యాలతో తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసిన చివరకు దుర్గమాసురుని సంహరించింది. ఈ ఆషాఢమాసం మొదటి తొమ్మిది నవరాత్రులను వారాహి గుప్త నవరాత్రులుగా మనం చేసుకున్నాం. అదేవిధంగా దశమి నాడు తదనంతరం దేవతలు బ్రాహ్మణులు తిరిగి వేదపఠనం చేస్తుండగా శాకాంబరీదేవి శతాక్షి రూపంలో ఆవిర్భవించి శాకాంబరి అమ్మవారు పేదలను సాధలను కూరగాయలు పండ్లతోటి అలంకరించుకొని తను తను చెట్టుగా మలుచుకొని అమ్మే ఒక అన్నపూర్ణమ్మగా శాకాంబరీ దేవిగా అందరకు మనందరకు అన్నాన్ని భోజనకు ఎటువంటి లోటు లేకుండా కడుపు నిండా తినమని మనకు అమ్మ సంతృప్తిపరిచింది. కాబట్టి అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అనే సామెత ఎంతవరకు నిజమో తెలియదు, కానీ అడగకుండా కూడా అమ్మను ప్రార్థించినంత మాత్రమే కాదు, అమ్మ మన మీద కురిపించే కరుణా కటాక్షం ఒక ప్రవాహంలా వెల్లివిరుస్తూ ఉంటుంది. కాబట్టి శాకాంబరి అమ్మవారి యొక్క అలంకారంలోని విశిష్టతను తెలుసుకున్నారు కదా. ఈరోజు అమ్మవారి ఆలయంలో లలితా పరమేశ్వరి అమ్మవారిని ఈ విధంగా శాకాంబరి అలంకారంలో అలంకరించుకొని భక్తులందరూ శుక్రవారం కావున ఈ ఆషాఢ మాస శివరాత్రి రోజున అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకుంటూ అయ్యవారిని కూడా పూజించుకుంటూ చక్కగా ప్రజలందరూ సుభిక్షంతో ఉండాలని ఆలయ ధర్మకర్తలైన చాలామంది పెద్దలు ఈ విధంగా మహిళా మణులందరినీ ఒక చోట చేర్చి లలితా సహస్రనామ పారాయణము, శ్రీచక్ర కుంకుమార్చన, కుంభాభిషేకములు, చండీ హోమములు కూడా నిర్వర్తించారు. ధన్యవాదాలు.